ప్రజావాణి అర్జీలు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో ప్రజల నుంచి కలెక్టర్ సోమవారం అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజావాణికి వచ్చే దరఖాస్తులు పెండింగ్ లో పెట్టవద్దని కలెక్టర్ ఆదేశించారు. ఈ ప్రజావాణిలో రెవెన్యూ శాఖకు 58, సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయానికి 20, ఎస్డీసీకి 10, ఎస్పీకి 7, విద్యాశాఖ జిల్లా పంచాయతీ అధికారికి 4 చొప్పున, ఎల్డిఎం vemulawada మున్సిపల్ కార్యాలయానికి, ఉపాధి కల్పన శాఖకు 3 చొప్పున, డిసిఎస్ఓ జిల్లా సంక్షేమ అధికారి, ఎంపీడీఓ కోనరావుపేట, ఎల్లారెడ్డిపేట, vemulawada, బోయినపల్లికి 2 చొప్పున, ఎంపీడీఓ ఇల్లంతకుంట, ముస్తాబాద్, గంభీరావుపేట, చందుర్తి ఇరిగేషన్, జిల్లా వైద్యాధికారి, వ్యవసాయ అధికారి, DMWO, CESS, DTWO, handloom and textile, DPRE, DSCDO, SC corporation, RTC Sircilla, DBCDO 1 చొప్పున మొత్తం 142 దరఖాస్తులొచ్చాయి. ఈ ప్రజావాణి కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.